Hello hi friends, welcome to my channel. ఇది ఈరోజు ఏంటంటే మా చిన్నోడు బర్త్డే ఉంది, వాడి కోసం అనేసి నేను chicken and bagara rice prepare చేస్తున్నాను. అది ఎలా చేయాలో చూపిద్దాం అనేసి నేను వీడియో తీసాను, చూడండి. నేను ఆనియన్స్ కట్ చేసి, ఆనియన్స్ కొత్తిమీర అవన్నీ కట్ చేసి పెట్టుకున్నాను. నేను ఒలిచేది ఏంది అంటే జీడిపప్పు అండి, జీడిపప్పు ఒలుస్తున్నాను. అయితే ఇటు చికెన్ కర్రీకి ప్లస్ బగారా రైస్కి రెండు కలిపి కట్ చేసి పక్కన పెట్టుకున్నాను నేను. పోయిన సంవత్సరము చిన్నోడి దగ్గరికి వెళ్ళలేకపోయినా బర్త్డే రోజు వాడు చాలా బాధపడ్డాడు. అందుకని వెళ్ళాలి అనేసి వాడి కోసము ఇష్టమైన చికెన్కర్రీ ఉన్న బగారా రైస్ చేసి ఇద్దామనేసి ప్రిపేర్ చేస్తున్నాను. ఫస్ట్ ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. అండ్ రెండు టూ టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకున్నాను. వాడికి నెయ్యి అంటే చాలా ఇష్టం, అందుకనే నెయ్యి వేసాను. ఫస్ట్ నేను మసాలా దినుసులను జీడిపప్పు అవన్నీ వేసి ఫ్రై చేసిన తర్వాత అప్పుడు ఆనియన్స్ వేసాను. ఆనియన్స్ వేసినాక ఆనియన్స్ అన్నీ ఫ్రై అవ్వాలి. ఫ్రై అయిన తర్వాత అప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి, ఆ తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ ప్లస్ అంతా మిక్స్ అయిన తర్వాత ఫ్రై ఫ్రై అవ్వాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఆయిల్లో ఫ్రై అయితే ఆ స్మెల్ బాగుంటుంది. ఇంకొకటి ఏంటంటే ఇందాక వేసాను కదా, అది గరం మసాలా ఇంట్లో తయారు చేశాను. అది వచ్చేసి మనం ఫ్రై ఆన్ ఈ టైంలో మనం వేస్తే ఆ ఫ్లేవర్ అనేది మసాలా ఫ్లేవరు ఆనియన్స్కి అవి పట్టేసి ఆ అరోమా అనేది చాలా బాగుంటుంది. అందుకని నేను ఫ్రై చేసేటప్పుడు వేసాను. అందరూ కర్రీ అయిన తర్వాత వేసారు, నేను పోపులోనే వేసాను. పోపులో వేస్తే అరోమా చాలా బాగుంటుంది. తర్వాత కూడా వేసుకోవచ్చు. నేను ఏం చేశానంటే చికెన్ని ఒక హాఫ్ అన్ అవర్ పాటు హాట్ వాటర్ పోసేసి అందులో పసుపు, ఉప్పు, నిమ్మరసం వేసి కలిపేసి పక్కన పెట్టేసి వాష్ చేసిన తర్వాత అప్పుడు అది ఎందుకంటే అసలు కొంచెం నీచు స్మెల్ రాదు, ప్లస్ ఇంకా స్మూత్ ఉంటుంది పీసు. అందుకనేసి నేను అలా చేశాను. ఇంకొకటి ఏంటంటే ఒక చికెన్ వేసిన తర్వాత ఫస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ ఫ్రై అవ్వాలి. ఫ్రై అయిన తర్వాత కాసేపటికి కారం వేసుకోవాలి. కారం వేసినాక కారం ప్లస్ సాల్ట్ వేసుకున్న తర్వాత బాగా ఫ్రై అవ్వాలి. అంటే ఒక టెన్ మినిట్స్ అట్లా ఫ్రై అయిన తర్వాత, సారీ ఒక ఫైవ్ మినిట్స్ మంచిగా ఆయిల్ ఫ్రై అయిన తర్వాత అప్పుడు వాటర్ పోసుకోవాలి. వాటర్ పోసుకొని కలుపుకొని అప్పుడు ఇంకా మూత పెట్టేసుకోవాలి.
ఓం
మనకి ఎంత క్వాంటిటీ కావాలో అంత వాటర్ పోసుకొని అప్పుడు నేను చూడండి ఇప్పుడు కొంచెం సాల్ట్ తక్కువ ఉందని సాల్ట్ వేసాను. నెక్స్ట్ అయిపోయిందండి కర్రీ, చాలా బాగుంది. కొత్తిమీర వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసాను. నెక్స్ట్ చిన్నోడికి గులాబ్ జామ్ ఇష్టం అనేసి ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను గులాబ్ జామ్ పిండిని అందులో పాలు పోసి కలిపి పక్కన హాఫ్ అన్ అవర్ పెట్టాను. తర్వాత నేను చిన్న చిన్నగా చేసేసి ఫ్రై చేశాను. ఫ్రై చేసిన తర్వాత పాకం పట్టాను. పాకం పట్టేసి అందులో పాకంలో కొంచెం నేను నిమ్మరసం వేసాను. ఎందుకంటే అది కొంచెం ఆ పాకం అనేది షుగర్ అంతా అట్లా పైకి తేరుతుంది కదా, అలా అవ్వకుండా స్మూత్గా వెళ్ళిపోతుంది. చాలా బాగుందండి. ఎంత చా అసలు ఎంత ఫాస్ట్ ఫాస్ట్గా చేసినా కూడా. నెక్స్ట్ నేను బగారా రైస్కి ప్రిపేర్ చేస్తున్నాను. ఫస్ట్ నేను నెయ్యి వేసాను, టూ టేబుల్ స్పూన్ నెయ్యి, టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసాను. వేసిన తర్వాత ఫస్ట్ నేను క్యారెట్, జీడిపప్పు వేసి ఫ్రై చేసిన తర్వాత ఆనియన్స్, మిర్చి వేసాను. అందులో కొంచెం అప్పుడు చెప్పాను కదా కర్రీ చేసేటప్పుడు, ఇప్పుడు ఈ టైంలోనే పోపులో మనకు వచ్చేసి కొంచెం గరం మసాలా వేసుకోవాలి. కట్ చేసుకున్న ఉన్నాయి కదా క్యారెట్, ఇట్లా క్యారెట్ ఆనియన్స్కి మసాలా ఫ్లేవర్ పెడితే బాగుంటుంది. ఇంకా ఇప్పుడే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసి ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా ఫ్రై అవ్వాలి. అసలు ఇప్పుడు ఒక నిమ్మకాయ స్వీట్ చేశాను. నిమ్మకాయ రసం వేసేసరికి అందులో మనకు రైస్ వచ్చేసి పొడి పొడిగా అవుతుంది, చాలా పొడి పొడిగా. చూడండి గంట కూడా అంటుకోవట్లేదు, అంత స్మూత్గా వచ్చేసింది రైస్. నెక్స్ట్ చిన్నోడికి చూడండి ఏమేమి తీసుకెళ్తున్నాను. రైస్ ఎంత బాగా అనిపిస్తుంది చూడండి, చాలా బాగుంది.